ఈ ఇంజెక్షన్తో నీ సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అంటూ ఆ భర్త ఆమెకు కడుపు నొప్పి కోసం రోజు ఇంజెక్షన్ ఇచ్చేవాడు. కానీ అనుమానంతో అది ఇంతకు ఎందుకు ఇస్తున్నాడో తెలుసుకున్నాక వారి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఎందుకంటే బెంగళూరు నగరం అది, మారతహల్లి ప్రాంతం. ఆధునిక జీవనం, ట్రాఫిక్ శబ్దాలు, ఆకాశాన్ని అంటే బిల్డింగ్ల మధ్య ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం ఆనందంగా జీవిస్తుంది. మునిరెడ్డి గారు రిటైర్డ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఎప్పుడూ శాంతంగా ఆలోచనాత్మకంగా ఉండే వ్యక్తి. ఆయన భార్య సౌజన్య గారు లాయర్, గట్టి మనసుతో కూడిన మృదువైన హృదయం కలిగిన మహిళ. వీరికి ఇద్దరు కూతుర్లు. పెద్దది నిఖిత రేడియాలజిస్ట్, చిన్నది కృతిక డెర్మటాలజిస్ట్. కృతిక చిన్నప్పటి నుంచి ప్రత్యేకమైన అమ్మాయి. చదువులో సరస్వతీదేవి, ఎంబీబీఎస్లో టాపర్, ఆ తర్వాత డెర్మటాలజీలో స్పెషలైజేషన్. ఆమె కళ్ళల్లో ఒక వెలుగు ఉండేది. రోగులను చూసి చిరునవ్వు, సహాయం చేయాలనే ఆశ. తండ్రి మునిరెడ్డి గారికి ఒకే కల, తన చిన్న కూతురికి మంచి డాక్టర్ అల్లుడు దొరకాలి అని. ఆ కల నెరవేరినట్టే అనిపించింది విక్టోరియా హాస్పిటల్లో కృతిక స్నేహితుల ద్వారా డాక్టర్ మహేంద్రారెడ్డి పరిచయమైనప్పుడు. Mahendra Reddy general medicine, gastro surgery specialist. మంచి కుటుంబం, తండ్రికి మెడికల్ షాప్. అందరూ పర్ఫెక్ట్ మ్యాచ్ అని అనుకున్నారు. పెళ్లికి ముందు జమ్మూ కాశ్మీర్లో pre wedding shoot, Dal lake పక్కన గుల్మార్గ్ మంచు కొండల మధ్య దిగిన ఫోటోలు చూస్తే ఇద్దరు ఒకరికొకరు పుట్టినట్టు అనిపించేది. Two thousand twenty four May twenty సిక్స్న పెళ్లి అంగరంగ వైభవంగా ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి జరిగింది. మునిరెడ్డి గారు తన కూతురి సంతోషం కోసం ఏమీ విడిచిపెట్టలేదు. మూడు కోట్ల విలువైన విలాసవంతమైన ఇల్లు అల్లుడికి బహుమతిగా ఇచ్చారు. ఇంకా ఇద్దరు కలిసి ప్రాక్టీస్ చేయడానికి స్కిన్ అండ్ స్కాల్పెల్ అనే క్లినిక్ కట్టించారు. అంతా పర్ఫెక్ట్గా ఉంది అనిపించింది. కానీ పెళ్లి తర్వాత కొన్ని నెలల్లోనే మేఘాలు కమ్ముకున్నాయి. కృతికకు పెళ్లికి ముందు నుంచి చిన్న గ్యాస్ట్రిక్ సమస్యలు, మెటబాలిక్ ఇష్యూస్ ఉండేవి. అదేమీ పెద్ద జబ్బు కాదు. కానీ పార్టీల్లో వాంతులు అయితే మహేంద్రకు అవమానంగా అనిపించేది. స్నేహితులు వెటకారం చేస్తే ఆ మాటలు అతని ఈగోని దెబ్బతీశాయి. పెళ్లికి ముందు ఈ జబ్బు నా దగ్గర దాచారు అని కృతిక కుటుంబంపై, కృతికపై పగ పెంచుకున్నాడు. అసలు మహేంద్ర మనసులో ఏముందంటే, మామగారు క్లినిక్ ఇచ్చారు కానీ పెద్ద హాస్పిటల్ కావాలి అడిగితే ఒప్పుకోలేదు. పెళ్లికి ముందు వేరే అమ్మాయితో అతనికి సంబంధం ఉండేది. ఇప్పుడు కృతిక అడ్డుగా అనిపించింది. కృతిక యొక్క చిన్న నిర్ణయాలకు కూడా తండ్రిని అడుగుతూ ఉంటే మహేంద్రకు కోపం. నేను ముఖ్యం కాదా అని గొడవ పడేవాడు. చివరికి అతడు ఒక దారుణ నిర్ణయం తీసుకున్నాడు. విడాకులు ఇస్తే ఆస్తి పోతుంది, పరువు పోతుంది. కానీ కృతిక చనిపోతే ఇల్లు, ఆస్తి, సానుభూతి అన్నీ తనవే. ఆ తర్వాత అతడు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చును అని. ఒక డాక్టర్ మెదడు క్రిమినల్ ఆలోచనలతో అలా నిండిపోయింది.
Two thousand twenty five April twenty one Gunjur విలేజ్లోని వారి ఇంట్లో కృతికకు తీవ్రమైన కడుపు నొప్పి. మహేంద్రకు ఇదే అవకాశం అనిపించింది. నేను చికిత్స చేస్తాను అని నమ్మించాడు. కానీ ఇచ్చింది ప్రోపోఫాల్, సర్జరీలో ఉపయోగించే అనస్థీషియా డ్రగ్. ఓవర్ డోస్ ఇస్తే శ్వాస ఆగి మరణం సంభవిస్తుంది. తండ్రి మెడికల్ షాప్ ద్వారా తెప్పించాడు. చేతి నరాలకు ఇస్తే మంట వస్తుందని తెలుసు కాబట్టి కాలి నరానికి క్యాన్యులా పెట్టి ఇంజెక్షన్ చేశాడు. ఇది గ్యాస్ట్రిక్ మందు పాంటోప్రజోల్ అని అబద్ధం చెప్పాడు. మరుసటి రోజు ఆమెను పుట్టింటికి తీసుకెళ్లి దింపాడు. చనిపోతే అక్కడ జరగాలి అని, తనపై రాకూడదు అని. ఏప్రిల్ ట్వంటీ త్రీ రాత్రి అందరూ పడుకున్నారు. కృతికకు నొప్పి ఉందని మెసేజ్ చేసింది. మహేంద్ర రిప్లై, ఈరోజు లాస్ట్ డోస్ ఇస్తాను, ఇక నొప్పి ఉండదు అని. పాపం కృతిక ఆ మాటల్లోని క్రూరత్వాన్ని అస్సలు పసిగట్టలేకపోయింది. ఆ రోజు రాత్రి తొమ్మిది ముప్పై నిమిషాలు గదిలో ఇద్దరే. మహేంద్ర ఓవర్డోస్ ప్రోపోఫాల్ ఇంజెక్ట్ చేశాడు. కృతిక ప్రాణాలు నెమ్మదిగా ఆగిపోతున్నా అతడు ఏమీ చేయలేదు. ప్రశాంతంగా పక్క గదికి వెళ్లి సినిమాలు చూశాడు. మరుసటి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు మహేంద్ర డ్రామా మొదలుపెట్టాడు. కృతికను లేపినట్టు నటించి ఏడుస్తూ కుటుంబాన్ని పిలిచాడు. ఫోన్ చేసి ఇంట్లోని వాళ్లకు చెప్పాడు. డాక్టర్ అయినా సిపిఆర్ చేయలేదు, ఎందుకంటే ఆమె బ్రతకడం ఇష్టం లేదు. కావేరీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. బ్రాట్ డెడ్. అందరూ ఏడుస్తున్నారు. మహేంద్ర కన్నీళ్లు కార్చాడు. గ్యాస్ట్రిక్ వల్లే అని నమ్మించాడు. పోలీసులు అనుమానాస్పద మరణం కేసు పెట్టారు. మహేంద్ర పోస్టుమార్టం వద్దని ఎమోషనల్ డ్రామా చేశాడు. కానీ కృతిక అక్క నిఖిత గట్టిగా నిలబడింది. నా చెల్లికి అంత పెద్ద జబ్బు లేదు, అటువంటిది ఇలా హఠాత్ మరణం ఎలా జరిగింది? కాబట్టి పోస్టుమార్టం జరగాలి అని. ప్రాథమిక రిపోర్ట్లో ఏమీ రాలేదు. అంత్యక్రియలు జరిగాయి. మహేంద్ర సంతోషించాడు. కానీ ఆరు నెలల తర్వాత అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున F S L final report, propofol overdose వల్ల మరణం అని. మునిరెడ్డి గారు ఫిర్యాదు చేశారు. అది చదివి కేసు మర్డర్గా మారింది. అక్టోబర్ పద్నాలుగున ఉడిపిలో మహేంద్రను అరెస్టు చేశారు. అతడు చేసిన మెసేజులు బయటపడ్డాయి. నీకోసం నా భార్యను చంపాను అని నలుగురైదుగురు మహిళలకు ఆ మెసేజ్ను అతడు పంపాడు. ఆమె చనిపోయాక ఇన్స్టాగ్రామ్లో నోమాడిక్ సర్జన్ అకౌంట్ పెట్టి టూర్లు తిరిగాడు బాధ లేకుండా. కృతిక తల్లిదండ్రులు ఆ మూడు కోట్ల ఇంట్లో అడుగు పెట్టలేకపోయారు, జ్ఞాపకాలు బాధిస్తాయని. చివరికి మునిరెడ్డి గారు ఆ ఇల్లు ఇస్కాన్ టెంపుల్కు దానం చేశారు. In memory of doctor Kritika Reddy అని బోర్డు పెట్టారు. ఈ కథలో ఆమెకు అతడి పట్ల ఎంతో ప్రేమ ఉంది, నమ్మకం ఉంది. కానీ విశ్వాసఘాతుకానికి క్రూరత్వం మరీ ఎక్కువయ్యి అతడు ఆమెను, ఆ నమ్మకాన్ని, ఆ ప్రేమను వమ్ము చేసి ఆమెనే హతమార్చాడు. ఒక తండ్రి కూతుర్ని రాణిలా చూడాలి అని కలలు కన్నాడు. చదువు, హోదా, డబ్బు ఇవి అన్నీ మనిషిని గొప్పవాడిని చేయవు. మనిషిని నిజంగా మనిషిగా నిలబెట్టేది అతని మనసులోని నైతికత, బాధ్యత, మానవత్వం మాత్రమే. నమ్మకం ఇచ్చిన చేతులే హానికరం అయితే ఆ నమ్మకం శాపంగా మారుతుంది.
ఈ నిజ జీవిత సంఘటన మనకు నేర్పిస్తుంది, అనారోగ్యం, మందులు, చికిత్స విషయాల్లో ఎప్పుడూ పూర్తిగా ఎవరిపైనా నమ్మకంతో వదిలేయకండి. వాళ్ళు ఇచ్చే మందు ఏమిటి, ఎందుకు ఇస్తున్నారు అనే విషయం తెలుసుకోవడం మీ హక్కు. శరీరం, మనసు అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే తల్లిదండ్రులు లేదా నమ్మకమైన వ్యక్తితో పంచుకోండి. ఎక్కడైనా భయం, అనుమానం కలిగితే మౌనంగా భరించకండి. సహాయం కోరడం బలహీనత కాదు. అత్యవసర పరిస్థితులలో మహిళల హెల్ప్ లైన్ నెంబర్ని సంప్రదించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.